Welcome to RK Kanna creations. Friends, మరి సాహివాల్ ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామం నుంచి రైతు ఈశ్వర్ గారు అమ్మకానికి పెట్టారు. పూటకు 3 లీటర్లు పాలిచ్చేటటువంటి సాహివాల్ ఆవు. మరి ఇది వచ్చేసి రెండవ ఈత. ఈ వారంలోపు నేనే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు ఈశ్వర్ గారు. మరి ఈ యొక్క ఆవు రేటు విషయానికి వస్తే 52,000 ఫ్రెండ్స్, మరి 52,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేట్ మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9346164335, 9346164335 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఈశ్వర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతు అయితే ఈ 5-6 రోజుల్లో నేనే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి ఆవైతే సంక చేసింది, ఈ మధ్యలోనే నేనే అవకాశం అయితే ఉంటుంది.